ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి దేవాలయంలో శ్రీకృష్ణ జననోత్సవం సాంప్రదాయంగా జరిగింది. సౌరమానాన్ని అనుసరించి నిర్వహించిన ఈ వేడుకలో భాగంగా అమ్మవారిని గర్భవతైన దేవకీదేవిగా అలంకరించి ప్రత్యేక సింహాసనంపై ఉత్సవాన్ని జరిపించారు. భాగవతంలోని శ్రీకృష్ణ జనన ఘట్టాన్ని పండితులు పారాయణ చేస్తూ ఉండగా బాలకృష్ణుడు జన్మించినట్లుగా అర్చకులు వేడుక చేశారు. చిన్ని కృష్ణుడిని వెండి పళ్ళెంలో అధిష్ఠింపచేసి తిరుమంజనం, అభిషేకం జరిపించారు. ఆగమశాస్త్రాన్ని అనుసరించి ప్రత్యేక పూజలు చేశారు. 12 రకాలైన ప్రసాదాలను తయారు చేసి స్వామివారికి నివేదన చేశారు. అధికారులు, భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. వేడుకలో భాగంగా ఆనందోత్సాహాల నడుమ ఉట్ల సంబరం జరిగింది. సింహాచలేశుని ప్రతినిధిగా ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి వారికి శ్రీకృష్ణ అలంకారం చేశారు. మహద్వారం ఎదురుగా స్వామివారిని ఆసీనులు చేసి అర్చకులు ఉట్టి లాగుతూ ఉండగా యాదవుడు ఉట్టిని అందుకునే ప్రయత్నం చేశాడు. ఉట్టి అందుకోకుండా నీటిని జల్లుతూ ఉద్యోగులు సందడి చేశారు. భక్తుల కోలాహలం నడుమ యాదవ స్వామి 3 మార్లు ఉట్టిని అందుకోవడంతో వేడుక ముగిసింది.
చెర విడిపించే ఈ వరాహ రూపము.
అనంతరం సింహగిరి వీధుల్లో స్వామివారు తిరువీధికేగారు. పరమ పవిత్రమైన సింహాచల క్షేత్రంలో జరిగే శ్రీకృష్ణ జనోత్సవం వేడుకలో ఉట్టి కొట్టే భాగ్యం మా వంశీయులకు దక్కడం పూర్వజన్మ సుకృతమని నమ్మి శివప్రసాద్ ఆనందం వ్యక్తం చేశారు.
జై శ్రీమన్నారాయణ. నా పేరు నమ్మి శివప్రసాద్. సింహాచలం దేవస్థానంలోని కృష్ణాష్టమి సందర్భంగా మరుసటి రోజు ఉట్టికట్టే సంబరం జరుగుతుంది. ఈ సంబరానికి మా వంశపారంపర్యంగా మా తాతగారు, మా తండ్రి గారు, నేను చేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నాకు ఈ స్వామివారు ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉన్నది.
గట్టెక్కించును గండాలు అప్పన్న స్వామికి దండాలు, గట్టెక్కించును గండాలు.
ఓం నమో నారసింహాయ.